తమ కుటుంబమంతా జనసేనాని పవన్ వెంటే ఉంటుందన్నారు హీరో వరుణ్ తేజ్. తన అవసరం ఉంది అనుకుంటే ఎన్నికల ప్రచారం చేస్తానన్నారు. తిరుపతి నుంచి తన సోదరి నిహారిక పోటీ చేస్తుందన్న ప్రచారంలో నిజం లేదన్నారు వరుణ్ తేజ్. పొలిటికల్గా తాము ఏం చేయాలనుకున్నా కుటుంబ పెద్దల నిర్ణయం ప్రకారమే నడుచుకుంటామన్నారు. రాజమండ్రి పర్యటనలో వరుణ్ తేజ్ ఈ వ్యాఖ్యలు చేశారు.
అంటే నాకు అది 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 పార్టీల్లో వాళ్ళు చెప్తారు అని అంటే నేను నేను చాలా సన్ చాలా సందర్భాలు చెప్పాను. హండ్రెడ్ పర్సెంట్ నేను మా కుటుంబ సభ్యులందరికీ అందరూ బాబాయ్కి వెనకాల ఉంటారు. బాబాయ్ సపోర్ట్, బాబాయ్కి సపోర్ట్గా మేము అందరం ఎప్పుడు ఉంటాం. అండ్ మా అవసరం ఎలా ఉందనేది, ఎలా చేయగలుగుతాం, మేము ఏం చేయగలుగుతాం అనేది మా ఇంట్లో పెద్దవాళ్ళు మాకు చెప్తే, వాళ్ళు ఏం చెప్తే అది మేము చేయడానికి అయితే ఎప్పుడు రెడీ. మా ఇంట్లో వాళ్ళు మేము అందరం ఎలా పెరిగామంటే మా పెద్దోళ్ళు ఏమంటే మేము అదే చేస్తాం. మేము అలాగే పెరిగాం ఎప్పటికీ. You know we're like a family and మేము ఎప్పుడు అలాగే కలిసి ఉంటాం కూడా. మా పెద్దనాన్నగారు, మా బాబాయ్ గారు ఏం చెప్పినా, మా నాన్నగారు ఏం చెప్పినా, ముగ్గురు బ్రదర్స్ కాబట్టి వాళ్ళ ముగ్గురు కలెక్టివ్గా ఒక్కొక్కసారి ఒక సిచ్యువేషన్ ఒక్కొక్కరు డెసిషన్ తీసుకుంటారు. అది వాళ్ళ ముగ్గురు మాటలే మేము అందరం చాలా జాగ్రత్తగా విని వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాం.